ఉదయగిరి బస్టాండులో జనసేన పార్టీ కార్యాలయాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన జాతీయ మీడియా అధికారి ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ విచ్చేశారు. ఈ సందర్భంగా ర్యాలీగా బయలుదేరి బస్టాండు సెంటర్లో పార్టీ జెండా ఎగరవేశారు. అనంతరం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అజయ్ కుమార్ మాట్లాడారు. రాబోయే రోజుల్లో జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయబోతున్నాయని అన్నారు. అధికార పార్టీ మీద రోజురోజుకు వ్యతిరేకత పెరుగుతోందని, జనసేన, టీడీపీ బలపడుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త భోగినేని కాశీరావు, అలహరి సుధాకర్, నలిశెట్టి శ్రీధర్, గురుపాటి హరిరెడ్డి, రవీంద్ర, జిల్లా కార్యదర్శి ఆలూరు రవీంద్ర, ఉదయగిరి మండల అధ్యక్షులు కల్లూరు సురేంద్రారెడ్డి, వింజమూరు మండల అధ్యక్షులు బండారు సత్యనారాయణ, జనసేన, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పై లెవెల్లో జరిగే సంభాషణ కాబట్టి దాని గురించి మేము ఇవాళ క్లియర్గా చెప్పలేకపోతున్నాం. అంటే కోరిక అయితే ఎవరైతే ఈ ప్రభుత్వానికి అగేన్స్ట్గా ఉన్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని దించడానికి కంకణం కట్టుకో ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మాతో రావాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఉదయగిరిలో మా పార్టీ కార్యాలయం మొదలు పెట్టబోతున్నారని ఓపెనింగ్కి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. కావలి నియోజకవర్గం తరపున వారి ఆహ్వానంతో మేము ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా ఈ కేర్ టేకర్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకో మా అజయ్ అన్న గారు చెప్పినట్టు మాకు ఇక్కడ అజయ్ అన్న గారి సపోర్ట్ వల్ల నెల్లూరు జిల్లాలో గత మీరు కూడా చూస్తున్నారు సోషల్ మీడియాలో ఎంతో ఉధృతంగా ముందుకు వెళ్తున్నాం. ఎక్కడ ఏ ప్రజలకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మేము ముందున్నాం, జనసేన పార్టీ ముందుంది అనే విధంగా జనసేన పార్టీకి చాలా బలంగా నిలబడి మా వెన్నుదన్నుగా ఉంటూ మాకెంతో సహకరిస్తున్న అజయ్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి జనసేన నాయకులకి, ఇన్ఛార్జీలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆల్ the best తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా జరిగి జనసేన తెలుగుదేశం తరపున అత్యధిక ఓట్లతో ఈ నియోజకవర్గంలో కూడా కైవసం చేసుకోవాలని నెల్లూరు జిల్లాలో మా పార్టీ తరపున, మా నియోజకవర్గం కావలి నియోజకవర్గం తరపున, మా జన సైనికుల తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ చేతిలో ఒక నూతన శకం ప్రారంభమైంది. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. మా అజయ్ అన్న గారి పర్యవేక్షణలో నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ చాలా దూకుడుగా ముందుకు పోతుంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ మారుమూల ఎక్కడైనా కానీ ఏ జనసైనికుడికి ఇబ్బంది జరిగినా లేదా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది జరిగి జనసేన పార్టీ అక్కడ కార్యక్రమం చేసినా నేనున్నానంటూ మా అజయ్ గారి పర్యవేక్షణలో చాలా జనసేన పార్టీ చాలా వడివడిగా ముందుకు అడుగులేస్తూ ఉంది. ఇదే విధంగా జనసేన పార్టీ తన దూకుడును ప్రదర్శించి ప్రజలకు మరింత చేరువ కావాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ప్రత్యేక ధన్యవాదాలు.
ఒక గత ఇది ఒక సంవత్సరం నుంచి ఒక పార్టీ కార్యాలయాన్ని, ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించాలని ఒక ఈ రోజు సంభవించింది. అంటే అది మన అజయ్ గారి చేతుల మీదుగా జరగడం అనేది నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగనే వేరే ఇతర కారణాల వల్ల కొన్ని అర్జెంట్ మీటింగ్స్ ఉండడం వల్ల మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ గారు ఇక్కడికి రాలేకపోయారు. సో ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి మాకు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉంటాయి. సో మొదటిసారిగా అజయ్ గారు చెప్పినట్టు నన్ను ఇక్కడికి తీసుకొచ్చేసి సో మీరు బాధ్యతలు తీసుకోండి, కోఆర్డినేషన్ చేసుకోండి అన్నప్పుడు నాకు కొంచెం ఆనెస్ట్గా కొంచెం భయం ఉండేది. సో మన కళ్యాణ్ గారి అంటే పిచ్చి అభిమానం కాబట్టి, plus at the same time ఆయన యొక్క ఆశయాలు, ఆయన యొక్క సిద్ధాంతాలు అనేవి చాలా చాలా ఉన్నతంగా ఉంటాయి. ఒక kind of zero budget politics కానీ, లేకపోతే ఆయన వాళ్ళు ఎప్పుడు ఏంటంటే తన జోబులో ఉండి ఇచ్చేటోళ్ళే తప్ప పక్కన నుంచి ఒక అవినీతి, అక్రమాలు ఇలాంటి చేసేటోళ్ళే కాదు. అసలు అలాంటి భావాలకే మేము ఆకర్షితులయ్యి జనసేన పార్టీ అంటే గత 10 సంవత్సరాలుగా పార్టీ పెట్టినప్పటి నుంచి మేము బ్యాక్ ఎండ్లో చేసుకుంటూ మొట్టమొదటిసారిగా లైక్ గత కొన్ని నెలల నుంచి ముందుకు వచ్చాము. సో ఇలానే మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో జనసేనని పటిష్టం చేయాలనే ఒక మెయిన్ టార్గెట్ ఇదే మాకు టార్గెట్. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో టీడీపీ తోటి అలయన్స్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ వచ్చే ఉమ్మడి అభ్యర్థిని తప్పనిసరిగా భారీ మెజార్టీతో గెలిపించుకొని ఒక గత కొన్ని సంవత్సరాలుగా ఉంటున్న ఒక ఆల్మోస్ట్ ఒక 3-4 టైమ్స్ జరిగిన ఒక ఫ్యామిలీ రాజకీయాలకు స్వస్తి పలుకుతాం compulsory. So thank you so much, thanks lot for.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle shopping mall, Nartaki centre, Nellore.